నమస్కారం. మన భారతదేశ చరిత్ర ఎన్నో ఆశ్చర్యకరమైన నిజాలతో నిండి ఉంది. వాటిలో అత్యంత ఆసక్తికరమైన ఐదు నిజాలు తెలుసుకుందాం. ప్రపంచంలోనే మొట్టమొదటి విశ్వవిద్యాలయం తక్షశిల. రెండు వేల ఏడు వందలు సంవత్సరాల క్రితం ఇది పదివేలు మంది విద్యార్థులకు విద్య అందించేది. శతాబ్దాల క్రితం మనదేశంలో పుట్టిన ఆట చతురంగంనే ఆధునిక చెస్కు పునాది. ఇది రాజులు ఆడే ప్రాచీన క్రీడగా పేరు తెచ్చుకుంది. సంఖ్యాశాస్త్రంలో విప్లవాత్మక మార్పు తెచ్చిన సున్నాని మన భారతీయ గణిత శాస్త్రవేత్త ఆర్యభటుడు కనుగొన్నారు. సుశ్రుత సంహిత అనే గ్రంథం ఆధారంగా మనదేశంలో రెండు వేల ఆరు వందలు సంవత్సరాల క్రితమే శస్త్రచికిత్సలు చేయబడేవి. భారతదేశం రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారి మార్స్ మిషన్ను విజయవంతంగా ప్రారంభించిన తొలి దేశంగా నిలిచింది. మనదేశ చరిత్ర గొప్పతనాన్ని తెలియజేయడానికి ఇంకా ఎన్నో కథలున్నాయి. మరిన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.